Hi friends, welcome to my channel. Topi Amma Arunachalam వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడు కూడా ఒక్కసారైనా సరే దర్శించుకోవాలనుకునేటువంటి అవధూత. ఒక్కసారైనా సరే ఆమె పాదస్పర్శ తగిలిన, ఆమె పాద ధూళి దొరికిన, ఆమె విసిరేసినటువంటి టీ కప్పు దొరికినా చాలు అనుకొని కొన్ని వందల వేల మంది ఎదురు చూస్తూ ఉంటారు. అసలు ఎవరు ఈ టోపీ అమ్మ, ఏమిటి ఆమె మహిమ అంటే మాత్రము ఎవ్వరికి కూడా ఖచ్చితమైన సమాధానం అయితే తెలియదు. కానీ arunachalam గురించి మాట్లాడుకున్న ప్రతి సందర్భంలో కూడా టోపీ అమ్మ గురించి మాత్రం చెప్పుకోవడము తప్పనిసరి. arunachalam వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఆమెను ఏదో ఒక చోట చూడడము, ఆమె గురించి తెలుసుకోవడము, ఆమె వెంటపడే భక్తుల యొక్క సమూహాన్ని మనం చూడడము అనేది తప్పనిసరిగా మనం అవుతుంది. అయితే చాలామంది ఎవరు ఈ టోపీ అమ్మ, నిజంగానే అవధూతనా అని వెతకడం అనేది ప్రారంభిస్తారు. ఆమె అవధూతని నమ్మేవాళ్ళు కొంతమంది అయితే, లేదు లేదు సాధారణ మనిషి, మతి స్థిమితం లేదు అని పిచ్చిది అని కొట్టిపడేసే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆమె గురించి తెలుసుకుంటే అనేక విషయాలు మాత్రం బయటపడతాయి. ఈమె టోపీ అమ్మగా చెప్పబడుతున్న ఈమె పేరు, అసలు పేరు పళని అమ్మ. ఆమెది arunachalam కాదు, ఎక్కడో కన్యాకుమారి. అయితే కన్యాకుమారి నుంచి arunachalam ఎందుకు వచ్చింది, అయితే ఆమె ఎప్పుడు వచ్చింది అనే దాని మీద అనేక కథలు మాత్రం ప్రచారంలో ఉన్నాయి. అయితే ఆమె చిన్న వయసులోనే arunachalam వచ్చింది అని, అప్పటి నుంచి కూడా ఇక్కడే స్థిరపడిపోయింది అని, ఆమె జీవితం ఒంటరిగానే కొనసాగిస్తుంది అని ఒక కథ ప్రచారంలో ఉంటే, లేదు లేదు ఆమెకు పెళ్ళయ్యింది, ఒక పాప కూడా ఉంది, 16 ఏండ్ల క్రితము ఆమె తమ్ముడు చనిపోయినప్పుడు మతిస్థీమితం ఏర్పడి ఆ తర్వాత arunachalam వచ్చి ఇక్కడే గిరి ప్రదక్షిణలు చేస్తూ ఇక్కడే ఉండిపోయింది అని చెప్పేసి మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. నిజంగానే యుక్త వయసులో వచ్చిందా, లేదంటే పెండ్లయ్యి పిల్లలు పుట్టిన తర్వాత కొన్నాళ్లకు అనుకోని సంఘటనల వలన ఇక్కడికి వచ్చిందా అని ఎవ్వరూ కూడా క్లియర్గా చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ ఆమె arunachalam రావడం నిజము, ఇక్కడే స్థిరపడిపోవడం నిజము, ప్రతినిత్యం కూడా గిరి ప్రదక్షిణ చేయడం మాత్రము అన్నింటినీ మించిన నిజము. టోపీ అమ్మ ఇప్పటివరకు కూడా దాదాపుగా 11,000 సార్లు arunachalam గిరి ప్రదక్షిణ చేసింది అని అక్కడి స్థానికులు చెప్తూ ఉంటారు. ఆమె ప్రతినిత్యము కూడా ప్రతిరోజు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటుంది. అలా చేసిన తర్వాత మాత్రమే తన నిత్య జీవిత కార్యక్రమాలు చేసుకుంటుంది అని అక్కడి భక్తుల విశ్వాసము, నమ్మకము. ప్రతిరోజు టోపీ అమ్మ దాదాపు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల ప్రాంతంలో తన గిరి ప్రదక్షిణను మొదలు పెడుతుంది. అలా ఒక్కసారి మొదలు పెడితే 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణము తప్పకుండా మధ్యాహ్నం కల్లా కూడా పూర్తి చేస్తుంది అని అక్కడి వారు చెప్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ అరుణాచలేశ్వరుణ్ణి నిత్యం మనసులో ధ్యానిస్తూ, స్మరిస్తూ, ఆ పేరుని స్మరిస్తూ గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తుందట. ఇక ఉదయాన్నే తనకు ఆకలి అయినప్పుడు ఆ చుట్టుపక్కలే ఉండేటువంటి హోటల్స్ దగ్గరికి వెళ్తుంది. ఆమెను చూడడమే అదృష్టంగా భావించే హోటల్ యజమానులు ఆమె రాగానే ఆమెకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాన్ని ఆవిడ చేతికి అందిస్తారు. అందులో కూడా తనకు ఇష్టమైనంత తిని మిగతాది అక్కడే పడేసి వెళ్ళిపోతుందట.
అలాగే చాలామంది హోటల్ యజమానులు టీ కప్పులు ఇస్తుంటారు, మరికొంతమంది జ్యూసులు కూడా ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆ ప్రాంతానికి వచ్చేటువంటి భక్తులు ఆమె చూపు పడితే చాలు, ఆమె స్పర్శ తగులితే చాలు, కనీసం ఆమె పాదధూళి దొరికినా చాలు అని ఆమెకు ఏదో ఒకటి ఇవ్వడానికి, డబ్బులు ఇవ్వడానికి, ఆహార పదార్థాలు ఇవ్వడానికి, తాగడానికి ఏదైనా జ్యూసులు ఇవ్వడానికి నిత్యం కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అలా ఆమె చిరాకు పడిపోతూ వారిని కొట్టినా తిట్టినా అదే తమ యొక్క భాగ్యంగా సంతోషంగా కనీసం ఆ సందర్భంలోనైనా సరే టోపీ అమ్మ శరీరం మన చెయ్యి తాకింది అని చెప్పేసి ఎంతగానో పులకించిపోతూ ఉంటారు. దీనికి ఆడామొగ అన్న తేడా కూడా లేదు. ప్రతి ఒక్కరూ కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటారు. కానీ భక్తుల తాకిడి ఎక్కువ అవ్వడంతో టోపీ అమ్మ మాత్రం చాలా ఇబ్బంది పడిపోతుంది అనేది మాత్రము స్థానికులు చెప్తున్న మాటలు. ఇక టోపీ అమ్మ ఎందుకింత ఫేమస్ అయ్యింది అంటే దానికి కూడా ఒక సంఘటన కారణంగా చెప్తూ ఉంటారు. కొంతకాలం క్రితము అంటే 15-10 సంవత్సరాల క్రితము మణిమారన్ అనేటువంటి వ్యక్తి తనకు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అని అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో టోపీ అమ్మ తనను తాకింది అని, అప్పటి నుంచి కూడా తన కిడ్నీ సమస్య పోయింది అని మణిమారన్ చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అప్పటి నుంచి కూడా మణిమారన్ టోపీ అమ్మను సేవిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఏకైక సన్నిహితమైన టోపీ అమ్మకు వ్యక్తి ఈ మణిమారన్గానే చెప్తూ ఉంటారు. ఈ మణిమారన్ గురించి చెప్పాలి అంటే అతనికి కూడా ఒక చరిత్రనే ఉంది. ఇతను ఇప్పటి వరకు కూడా దాదాపుగా 6000 అనాథ శవాలకు అంతిమ సంస్కారాలు చేసినటువంటి వ్యక్తిగా కూడా మణిమారన్కు గొప్ప పేరే ఉంది. ఎక్కడ అనాథ శవం కనబడ్డా సరే తానే స్వయంగా వెళ్ళి తన యొక్క సొంత ఖర్చులతోటి శ్మశానానికి తీసుకొని వెళ్ళి ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే వారి వారి యొక్క సంప్రదాయాల ప్రకారము అక్కడ దహనం కానీ చేస్తూ ఉంటారట. ఇప్పటి వరకు ఆయన 6000 అంత్యక్రియలకు చేసినటువంటి గొప్ప వ్యక్తిగా అరుణాచల ప్రాంత ప్రజలు, ముఖ్యంగా తమిళనాడు అంతా కూడా చెప్తూ ఉంటారు. మణిమారన్ యొక్క గొప్పతనాన్ని జయలలిత, రజనీకాంత్ వంటి వారు కూడా గుర్తించి అనేక సందర్భాలలో ఆయన ప్రశంసించారు కూడా. అలా మణిమారన్ సమస్య దూరం అయినప్పటి నుంచి టోపీ అమ్మ మరింత ప్రాచుర్యం, ప్రఖ్యాతిని సంపాదించుకున్నారు. అయితే ఆ ప్రాచుర్యంతో పాటు అనేక ఇబ్బందులు, చిక్కులు కూడా టోపీ అమ్మకు ఎప్పుడూ కూడా ఎదురవుతూనే ఉంటాయి. చాలామంది భక్తులు ఆమె నోట్లో నుంచి జాలువారేటువంటి ఆ లాలాజలాన్ని తమ యొక్క శరీరానికి పూసుకుంటే చర్మ వ్యాధులన్నీ కూడా నయమైపోతాయి అని, ఆమె విడిచేసినటువంటి బట్టలుగా సంపాదిస్తే ఒంట్లో ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదు అని, ఆమె విసిరేసినటువంటి టీ కప్పులో నుంచి ఒక్క చుక్క టీ దొరికినా చాలు, అది గాన తాగితే శరీరంలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా పోతాయి అని, ఆమె మనల్ని చూసి నవ్వితే చాలు మనకు ధనప్రాప్తి కలుగుతుంది అని, మన చేతులతో ఇచ్చినటువంటి డబ్బులు ఆమె తీసుకుంటే చాలు మనకు అనూహ్యమైనటువంటి ధనప్రాప్తి వస్తుంది అని, ఆవిడకు చెప్పులు ఇస్తే చాలు మనకు గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని, ఇలా రకరకాలుగా అనేక రకాల పుకార్లు, అనేక రకాల వార్తలు కూడా ప్రచారంలో ఉన్నాయి. దీంతో పెద్ద ఎత్తున భక్తులు కూడా ఆమెను ఏదో ఒక రకంగా ఆమె చూపు తమ మీద పడాలి అని, కనీసం ఆమె పాదధూళినైనా సరే సంపాదించాలని చెప్పి విపరీతంగా కాళ్ళకు అడ్డం పడిపోతూ ఆమెను ఎంతగానో ఇబ్బంది పెడుతున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో వీటన్నిటిని కూడా గమనించినటువంటి కొంతమంది భక్తులు ఆమెకు నిత్యం రక్షగా ఉంటూ ఒక మానవహారంగా ఏర్పడి భక్తుల తాకిడి ఎక్కువ అయినప్పుడు ఆవిడ చేత గిరి ప్రదక్షిణ చేయిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆమె గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు కాలభైరవులే ఆమెకు రక్షణగా ఉంటారని, దాదాపుగా 7 కుక్కలు ఆవిడను అనుసరిస్తూ ఆవిడ గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ఆవిడతో పాటు అవి కూడా ప్రదక్షిణ చేస్తాయి అని అక్కడి స్థానికుల విశ్వాసము. చూడడానికి మతిస్థిమితం కోల్పోయినట్టుగా ఉంటూ పాత బట్టలను ధరించి నోట్లో నుంచి నిత్యం లాలాజలం కారుతూ శరీరం అంతా కూడా మురికితో దుర్గంధం వెదజల్లుతూ అట్టగట్టినటువంటి ఉండే సురజాలతోటి మతిస్థిమితం కోల్పోయినటువంటి వ్యక్తిలా కనిపించే టోపీ అమ్మలో చాలామంది అవధూతను చూస్తూ ఉంటారు, ఒక దైవంగా చూస్తూ ఉంటారు, అలాగే చేతులెత్తి మొక్కుతూ ఉంటారు. మరికొంతమంది అయితే సాధారణ మనిషియే మతిస్థిమితం కోల్పోయినటువంటి ఒక పిచ్చిది, తాను చేసేటువంటి పనులన్నీ కూడా పిచ్చి పనులే అంటూ కొట్టిపారేస్తూ ఉంటారు. అయితే తాను దైవదూత అయినా అవధూత అయినా సాధారణమైనటువంటి వ్యక్తి అయినా సరే ఆవిడను ఇబ్బంది పెట్టడం మాత్రము నిజంగానే అనాగరిక చర్యనే. మీకు నిజంగా ఆవిడలో దైవంగా కనిపిస్తే దూరం నుంచి చూసి చేతులెత్తి మొక్కండి, లేదా ఆవిడ ఎదురైతే ఒక చిన్న చిరునవ్వుతోటి పలకరించండి. అంతేకాని ఆవిడను తాకాలి అని, ఆవిడ పాదధూళి అయినా సరే సంపాదించాలి అని, ఆవిడ కనుచూపైనా సరే తన మీద పడాలి అని ఇలా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఆవిడను ఇబ్బంది పెట్టడం సమంజసము కాదు. సో మరి టోపీ అమ్మ గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగానే టోపీ అమ్మ అవధూతనా లేదా ఒక సాధారణ మనిషి అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏమైనా సరే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, మరి ఇది టోపీ అమ్మ యొక్క చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అభిప్రాయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.